నిన్న అనగా బుధవారం, ప్రతి బుధవారం కూడా పుంగనూరు సంత అయితే జరుగుతుంది. పుంగనూరు చాలా ప్రత్యేకత కలిగి ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా దొరకనటువంటి మినియేచర్ కౌస్ అయితే ఇక్కడ లభిస్తాయి కాబట్టి చిత్తూరు నుంచి పుంగనూరు, పుంగనూరు మండలంలోని పుంగనూరు మార్కెట్ యార్డ్లో సంత అయితే జరుగుతుంది. సంతకి కొన్ని మాత్రమే వస్తాయి మినియేచర్లు. చాలామంది వాటిని ఇంటి దగ్గర పెట్టుకొని పెంచుకుంటున్నారు. మీకు ఒకవేళ కావాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను, వెళ్ళి తీసుకోవచ్చు. ఇవి పుంగనూరు ఆవులను చాలా ప్రత్యేకతమైనవి. డెబ్బై నుంచి తొంభై సెంటీమీటర్ల మాత్రమే పొడవు ఉంటాయి. అవి దాదాపు నూట పదహైదు నుంచి రెండు వందల కేజీల బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. పాల విషయానికి వస్తే రెండు నుంచి మూడు లీటర్లే ఇస్తాయి. ఈ పాలలో ఫ్యాట్ శాతము, ప్రోటీన్ల శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మనం తీసుకోవడం వల్ల ఈ పాలని ఆరోగ్యానికి చాలా మంచిదిగా ఉంటుంది. ఈ పుంగనూరు సంతకైతే ప్రతి బుధవారం చాలామంది వస్తుంటారు. కదిరి, అనంతపురం నుంచి కూడా రావడం జరుగుతుంది. ఈ మినియేచర్ కౌసే కాకుండా రకరకాల ఆవులు, హెచ్ఎఫ్, జెర్సీ, ఇంకా నాటి ఆవులు, తర్వాత ఒంగోలు ఆవులు, ప్రతి ఒక్క ఆవు కూడా మనకు పుంగనూరు సంతలో దొరికే అవకాశం ఉంది. మనం లైవ్ కూడా చేసాము నిన్న పోయి, చాలామంది అయితే లైవ్ను కూడా వీక్షించారు. మీకు కుదిరితే ఆ వీడియోను కూడా చూడండి. ఇక ముఖ్యంగా అనంతపురం నుంచి అయితే ఎద్దులు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఒక్కొక్కటి కూడా ఎనిమిది పది అడుగులు హైట్ ఉండే పరిస్థితి, కొమ్ములు ఒక్కొక్కటి మోరుండే పరిస్థితి ఉంది. అటువంటి ఎద్దులన్నీ కల్లారా చూడాలంటే మనం తప్పకుండా పుంగనూరు సంతకైతే రావాలి. మర్చిపోకండి ఫ్రెండ్స్, పుంగనూరు చాలా ప్రత్యేకమైన ప్లేసు. ఎందుకంటే మినియేచర్ ప్రపంచంలో ఎక్కడా దొరికినటువంటి ఆ ఆవులు అయితే ఇక్కడ దొరికే పరిస్థితి ఉంది. సంతలో అయితే ఇవి చాలా తక్కువగా వస్తాయి. మొత్తం పుంగనూరు పట్టణంలో చాలామంది వాటిని ఇంటి దగ్గర పెంచుకుంటున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ దగ్గర కూడా మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా మీకు కావాలనుకుంటే మినియేచర్ ఆవులు మనల్ని కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా అక్కడ మనకి ఇంకా కావాల్సినటువంటి అడవి ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, నాటి ఆవులు, ఒంగోలు ఆవులు, ప్రతి ఒక్క ఆవు కూడా ఈ పుంగనూరు సంతలో మనకి దొరికే పరిస్థితి ఉంది. మీరు ఒకసారి వీలుంటే లైవ్ లైవ్ పెట్టినాను, ఆ లైవ్లో చూడండి, వీడియో ఉంది. సంత మొత్తం కూడా మీకు కనబడుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆవులను ఇష్టపడేవారు ఎవరైనా ఉంటే మన వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మొత్తం ఆవుల గురించే వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. అదేవిధంగా వీడియో నచ్చితే మీకు లైక్ కొట్టండి. ఈ వీడియో ఇంక పది మందికి చేరుకోవడానికి, సరేనా? ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో లంపీ వైరస్ అనేది ఎక్కువగా వస్తుంది. సంతకి చాలామంది రైతులు కూడా వాటిని లంపీ వైరస్ని బాగు చేసుకోలేక సంతలో వచ్చి ఎంతో కొంత అమ్మేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది మనం గమనించాలి. ఈ వైరస్ అనేది చెవులో మాత్రమే వస్తుంది. చెవులో వచ్చిందంటే చెవు నింపల చెత్తలు పడే అవకాశం ఉంది. అంటే సన్నని పురుగులు తెల్లవి, అవి కానీ వచ్చినాయంటే ఆవు మొత్తం చెడిపోతుంది, పాలు విపరీతంగా తగ్గిపోతుంది.
ఆవు బక్క చిక్కిపోతుంది దీన్ని సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుంటే. మా ఇంటి దగ్గర కూడా ఒక దూడకైతే వచ్చింది. దాని పదహైదు రోజులుగా దానికి ట్రీట్మెంట్ ఇచ్చి ఇచ్చి ఇప్పుడైతే బాగా అయిపోయింది. ఇప్పుడు మన శాంతిపురంలో ఒక ఆవునైతే పట్టుకురావడం జరిగింది. దానికి కూడా నేను గమనించలేదు. దాంట్లో కూడా లంపీ వైరస్ ప్రభావితం ఉంది. దాన్ని మనం ఏమాత్రం వదిలే ప్రసక్తి లేదు, తప్పకుండా తగ్గిస్తాను. దాన్ని తగ్గించే ట్రీట్మెంట్స్ కూడా మనకు తెలుసు. మీకు ఎవరికైనా ఇటువంటి ఇబ్బంది కనుక కలిగితే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను, సరేనా? ఈ వీడియో ఇంతవరకు మీరు చూసినందుకు ధన్యవాదాలు. పుంగనూరు ఫిల్ వీడియో అయితే లైవ్ స్ట్రీమ్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank.